ఫిబ్రవరి 12వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె నిర్వహించాలని చెప్పేసి అఖిల భారత కార్మిక సంఘాలు అట్లే ఇతర ఉద్యోగ కార్మిక సంఘాలు కలిసి పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ముఖ్యంగా కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలు మొత్తం కూడా రద్దు చేసి ఇవాళ 4 లేబర్ కోడ్లుగా తీసుకురావడం అనేది జరిగింది. ఈ లేబర్ కోడ్ల ద్వారా కార్మికులకి తీవ్రమైనటువంటి నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది. అనేక సార్లు కార్మికులు పోరాటం చేసి ప్రాణత్యాగాలు చేసి వెట్టి చాకరీ నుంచి విముక్తి అయ్యేదానికోసం కొన్ని చట్టాలు కార్మికులు సాధించుకుంటే ఇవాళ మందబలం పేరుతోటి ఇవాళ నరేంద్ర మోడీ గారు ఎవరితో సంప్రదించకుండా, ఎవరితో చర్చలు జరపకుండా ఇవాళ కార్మిక చట్టాలను రద్దు చేయడం అనేది దుర్మార్గమైనటువంటి చర్య. అదే రకంగా ఈరోజు నల్ల చట్టాల పేరుతోటి ఇవాళ రైతులకి ఇబ్బంది చేసేటువంటి పరిస్థితులు, అట్లే ఇలా ఉపాధి హామీ చట్టాన్ని దెబ్బతీసే పద్ధతిలో ఇవాళ దాని పేరు మార్చేసి దాన్ని నిర్వీర్యం చేసే పద్ధతిలో ఇవాళ కుట్రలు పడుతూ ఉన్నారు. అందుకనే దేశవ్యాప్తంగా రైతులు, వ్యవసాయ కూలీలు, కార్మికులు అందరూ కలిసి ఫిబ్రవరి 12వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా ఈ సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కానీ మొత్తం ఈ కార్మికులు, అట్లే రైతులు, వ్యవసాయకులు అందరూ కలిసి ఈ సమ్మెలో పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఇప్పటికైనా నరేంద్ర మోడీ జరుగుతున్నటువంటి ఈ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ పోరాటాలని, ఈ ఆందోళన దృష్టిలో పెట్టుకొని నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చినటువంటి ఈ లేబర్ కోడ్లు కానీ, అట్లే ఉపాధి హామీ చట్టం మీద కానీ, రైతు నల్ల చట్టాల మీద కానీ పునరాలోచించుకొని ఈ ఆందోళన నేపథ్యంలో వీళ్ళందరితో కూడా చర్చలు జరిపి వీళ్ళందరికీ కూడా ఏదైతే తీసుకొచ్చాడో ఈ చట్టాలు మొత్తం కూడా కార్మికులకు వ్యతిరేకమైనవి, రైతులకు వ్యతిరేకమైనవి, వ్యవసాయ కూలీలకు వ్యతిరేకంగా ఇవాళ ఆందోళన జరుగుతున్నాయి కాబట్టి పునరాలోచించాలని చెప్పేసి మేము నరేంద్ర మోడీ గారిని కోరుతాను. ఒకవేళ ఇదే పద్ధతితోటి నాకు మందబలం ఉందని చెప్పేసి ముందుకెళ్తే మాత్రం రానున్న రోజుల్లో ఖచ్చితంగా దేశవ్యాప్తంగా పెద్ద పోరాటం నిర్వహిస్తాం. ఆ రకంగా కేంద్ర ప్రభుత్వం మెడ వంచే దానికోసం కార్మిక వర్గం సిద్ధమవుతుందని చెప్పేసి.